కావేరి అయితే జీవితంలో ఏ విషయం అయితే చూడకూడదు, ఏ వినకూడదు అని చెప్పని అనుకునిందో తన అన్నయ్య విషయంలో అలాగే జరిగింది. అది జరిగింది. అంటే నా అన్నయ్యని నా కళ్ళతో నేను తను చనిపోయినట్టుగా చూడకూడదు, మా అన్నయ్య చనిపోయాడు అని చెప్పన్న వార్త నా చెవును వినకూడదు అనుకుని ఇన్ని రోజులు ఈ నరకం అనుభవించాను. అవి రెండు చేసేసిన తర్వాత ఇంక వీడి వీడితో నాకు ఇంకేంటి, వీడితో ఏదైనా మొహ పోటా పోటీగా ఇంకా తేల్చుకోవాలి, వీడి గురించి మొత్తం నిజం బయట పెట్టేసి వీడిని ఉరికంబం ఎక్కిస్తేనే నేను అందరినీ కాపాడుకోగలను అని చెప్పని ఇంకా కావేరి అయితే అనుకుంటుంది. ఈ లోపల దేవా అయితే ఇంకా వెల్ వెళ్తూ కూడా మళ్ళీ వెనక్కి వచ్చి ఫోన్ మర్చిపోయినట్టుగా ఇంకొస్తాడు. అప్పుడు ఇంక ఈ లోపల మళ్ళీ వచ్చి ఏమన్నా చేస్తాడని చెప్పని కా కావేరి అయితే ఏంటి మళ్ళీ ఎందుకు వస్తున్నావు నువ్వు అని చెప్పనంటే, నేను రావడాన్ని నీకు చాలా కోపంగా ఉన్నట్టుంది కావేరి, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, పార్వతి ఉన్నప్పుడు కూడా చెప్పా నాకు నువ్వు కావాలి అని చెప్పనని, అప్పుడు అట్టే చేసావు, ఈ గొడవ అంతా జరగడానికి కారణం నువ్వే కదా, ఆ రోజే ఒప్పుకొని ఉండుంటే ఈ బాధ ఉండుండు కదా, కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, నీ కూతుర్ని బాగా చూసుకుంటా, ఆ బాలరాజును వదిలేసి మీ వాళ్ళందరినీ బాగా ఉంటారు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కావేరికి అయితే చాలా కోపం వస్తుంది. చావనైనా చేస్తాను కానీ ఇలాంటి పని చేయను, నీకు ఇంకొక విషయము, నువ్వు మా అన్నయ్యని చంపే నీ అంతటా నువ్వే చెప్పావు కదా, నా భర్త ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నా, కానీ తను ఒకప్పుడు నీ దగ్గర చ చెడ్డవాడుగా ఉన్నా ఇప్పుడు తన కూతురు కోసం బాలరాజు మారిపోయాడు, ఇప్పుడు ఇంకా ఆ బాలరాజు నీ క్వాలిటీ ఎముడయ్యేటా చేస్తాను అని చెప్పని అంటుంది. ఏంటి బాలరాజు నాకు వచ్చి ఎముడవుతాడా, ఎలా అమ్మా, తనేమో జైల్లో ఉన్నాడు, నీ కూతురేమో ఎన్జిఓకి పంపించేశావు, ఇప్పుడు నువ్వు ఒంటరిగా నాతో యుద్ధం చేయగలను అనుకుంటున్నావా అని చెప్పనంటే, చేస్తాను, ఒంటరిగానే యుద్ధం చేస్తాను, అప్పుడు మా అన్నయ్య ఉన్నాడు, కానీ మా అన్నయ్యని ఏదైనా చేస్తావు అని చెప్పి అనుకొని నేను భయపడుతూ ఉన్నాను, కానీ ఇప్పుడు అదే జరిగిపోయింది, ఇంకా నా కుటుంబం కోసం నిన్ను ఉరికంబాన్ని ఎక్కించేంత వరకు నేను వదిలిపెట్టను, నీ మొత్తం గుట్టంతా నా చేతుల్లో ఉంది, ఇప్పుడు నేను నోరు తెరిచానంటే తర్వాత నీ సంగతి ఏంటో చూసుకో అంటే నువ్వు అంత దాకా వచ్చావు అంటే నేను వెంటనే నీ మొగుడిని అలాగే నీ కూతుర్ని మీ వదిన్ని అందరినీ చంపేస్తాను అంటే నా కూతుర్ని అందరినీ కాపాడుకోవడం నాకు తెలుసు, ఇప్పుడు నా చేతుల్లో నా భర్త ఉన్నాడు అని చెప్పని ధైర్యంగా మాట్లాడుతుంది. అప్పుడు ఇంకా దేవా దగ్గరికి బాలరాజు దగ్గరికి అయితే వెళ్ళి అసలు విషయం నాకు తెలిసిపోయింది, ఆ సత్యమే చంపే సత్యాన్ని మా అన్నయ్యని చంపింది ఆ దేవాగాడని చెప్పి వాడి నోటితోనే నాకు చెప్పాడు, ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, వాడి చావు నా చె నా చెవికి వినాలి, నా కళ్ళకి కనపడాలి, నువ్వు ఏం చేసినా పర్లే నేను దానికి ఓకే అంటున్నా అని చెప్పని ఇంకా దేవాకైతే బాలరాజుకైతే ఫుల్ సపోర్ట్ ఇస్తుంది కావేరి.